తీర్చుకోవటం స్వేచ్ఛ అంటాడు. కాదు, కోరిక తీర్చుకున్నామంటే స్వేచ్ఛను కోల్పోతాం. నిజమైన స్వేచ్ఛ ఎలా ఉంటుందనంటే, ఫుట్బాల్ ఈ గ్రౌండ్లో ఆడాలి, బాల్ బయట కొట్టాలనిపిస్తుంది, కొడితే బాల్ బయటికి వెళ్ళిపోద్ది. నీ స్వేచ్ఛను వినియోగించుకున్నాం, కానీ దుర్వినియోగం అవుతుంది. కాబట్టి నిజమైన స్వేచ్ఛ అంటే ఏంటి అని అంటే ఈ నిర్వచనం ఇచ్చారు. జాగ్రత్త వినండి, కొంచెం నెమ్మది చెప్తాను. నిజమైన స్వేచ్ఛ అంటే ఏంటంటే, ఏదైతే చెయ్యకూడదు అనుకుంటావో, జాగ్రత్త వినండి, ఏదైతే చెయ్యకూడదు అనుకుంటావో చెయ్యకుండా ఉండగలిగితే అది స్వేచ్ఛ. ఇప్పుడు ఈ బాటిల్ ఉంది, ఇది నువ్వు తినకూడదు అనుకున్నావు, లేదా తాగకూడదు అనుకున్నావు, తాగకుండా ఆపుకోగలిగితే అది స్వేచ్ఛ. మీరు చూడండి, ఎప్పుడైనా మీరు ఇది చెయ్యకూడదు అనుకొని చేసేసారనుకోండి, విపరీతమైన గిల్ ఉంటుంది, ఓడిపోయిన ఫీలింగ్ ఉంటుంది. ఎందుకో తెలుసా? స్వేచ్ఛ పోయింది కాబట్టి. కానీ సాతానుడు ఏమంటాడు తెలుసా? నువ్వు తిను, నువ్వు తిను, నువ్వు తిను. లేదు, నువ్వు తినకూడదు అనుకున్నావు కదా, నువ్వు తాగు, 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 తాగకూడదు అనుకున్నావు కదా. ఆ విధంగా నియంత్రించుకోవటమే స్వేచ్ఛ.